నమస్తే, welcome to health zone. Season మారిందంటే అనారోగ్య సమస్యలు సాధారణం. అసలు అనారోగ్య సమస్యలకు గురి కావడానికి గల కారణాలేంటి? అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏ సమయంలో డాక్టర్ని సంప్రదిస్తే మంచిదో తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పల్మనాలజిస్ట్ డాక్టర్ రవీందర్ గారు. మరి వారితో మాట్లాడదాం, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సీజనల్ ఫీవర్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి కదా సార్. అంటే ఫీవర్ వచ్చిందంటే మినిమం టెంపరేచర్ 105 వరకు ఉంటుంది, నీరసం ఎక్కువగా ఉంటుంది. ఫీవర్ వస్తే 1 వీక్ వరకు కూడా ఫీవర్ తగ్గట్లేదు. అంటే దీనికి మెయిన్ కాజ్ ఏంటంటారు?
ఈ టైంలో ఇప్పుడు మనం చూస్తే ఎక్స్ట్రీమ్గా వాన పడుతున్నాయి, ముసుర్లు ఉంటున్నాయి, మబ్బులు ఉంటున్నాయి, తేమ ఎక్కువై మనకి ఈ మధ్య చెమటలు కూడా ఎక్కువగా పడుతున్నాయి. సో వాతావరణంలో ఈ ఎయిర్లో హ్యూమిడిటీ పెరిగిపోయింది. సో ఈ కండిషన్స్ అన్నీ ఏంటంటే వైరస్లు ఈ వాతావరణంలో గాలిలో ఇక్కడ ఈ పరిస్థితుల్లో రెప్లికేట్ అంటే స్పీడ్కి పెరగడానికి అనువుగా ఉంటాయి. యూజువల్గా సమ్మర్ నుంచి రెయినీ సీజన్ వచ్చి ట్రాన్సిషన్ అయినప్పుడు ఈ వాతావరణ పరిస్థితులు మారటం వలన అక్కడి వాతావరణంలో ఈ రకరకాల వైరస్లు ప్రతి సంవత్సరము పెరుగుతాయి. యూజువల్గా respiratory viruses, common cold cause చేసేవన్నీ అంటే ఈ respiratory syncytial virus, rhino virus, corona virus, influenza virus, ఇలాంటి చాలా వైరస్లు ఈ వాతావరణంలో పెరుగుతాయి. ఇవన్నీ సాధారణంగా మీరు చెప్పిన లక్షణాలతోనే వస్తాయి. ఏది? హై గ్రేడ్ ఫీవరు, వీక్నెస్, గొంతు నొప్పి, జలుబు, తర్వాత ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఈ తర్వాత దగ్గు కూడా ఉండొచ్చు. సో ఈ తలనొప్పి రావటం ఇవన్నీ వస్తాయి. సాధారణంగా ఈ వైరల్ డిసీజెస్ వచ్చినప్పుడు వెరీ హెవీ ఫీవర్ వస్తుంది, హై గ్రేడ్ ఫీవర్. తర్వాత అది ఒక 4-5 రోజుల తర్వాత బాడీ రెసిస్టెన్స్ తీసుకొని తగ్గుతుంది. ఆ తగ్గిన తర్వాత వాళ్ళకి కొంతమంది రోజులు వీక్నెస్, ఎనీ వైరల్ డిసీజ్లో కొంతమందికి ఎక్స్ట్రీమ్ వీక్నెస్ కూడా ఉండొచ్చు. సో ఇవన్నీ లక్షణాలే. సో వీటికంటే వీటిని మనం ఏంటంటే వచ్చే సీజన్లో ఇలా ఎవరికైతే ప్రతి సంవత్సరం వస్తున్నాయో వాళ్ళు ఆ సీజన్ నుంచి జాగ్రత్త పడటం మంచిది. కొన్ని ఇన్ఫెక్షన్స్కి మనకి వ్యాక్సిన్లు దొరుకుతాయి. ఎస్పెషల్లీ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్కి, అంటే మనకి స్వైన్ ఫ్లూ అంటాం, ఫ్లూ. ఈ ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ ఎవ్రీ ఇయర్ దొరుకుతుంది. అది వేసుకోవటం ఎవరైతే వెల్నరబుల్ ఉండి ఎవ్రీ ఇయర్ ఇబ్బంది పడుతున్నారు, లేదా షుగర్ ఉంది, సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆస్తమా లాంటివి, వీళ్ళు ఏంటంటే ఈ టీకాలు తీసేసుకోవటం మంచిది ఎవ్రీ సీజన్లో. సో that కొన్ని వైరస్ల వలన మనకి సీరియస్గా ఈ ఇన్ఫెక్షన్ రావటము ఇబ్బంది లేకుండా తగ్గుతుంది. సో ఈ ఎనీథింగ్ ఏంటంటే ఈ సీజన్లో ఈ గొంతు నొప్పి రావటం కానీ, వైరస్ వలన కానీ, అంటే ఈ జ్వరం రావటం కానీ అనేది సాధారణంగా 3 కారణాల వలన వస్తుంది.
ఒకటేంటంటే ఎలర్జీస్. ఈ టైంలోనే ఎలర్జీస్ కూడా అందరికీ వస్తాయి. గొంతు నొప్పి రావటం, దగ్గు రావటం, ఆయాసం రావటం, కొన్నిసార్లు జ్వరం కూడా వస్తుంది, జలుబు, ముక్కులు కారటం. సేమ్ వైరస్ల వలన కూడా ఇట్లానే వస్తుంది. కొన్ని రకాల బ్యాక్టీరియాలు, స్ట్రెప్టోకోకస్, ఈ గొంతు నొప్పితో స్టార్ట్ అయ్యి కీళ్ళ నొప్పులు కూడా వచ్చి జ్వరం వస్తాయి. సాధారణంగా ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అయితే యాంటీబయాటిక్స్ వాడి తగ్గించుకోవచ్చు. కానీ వైరస్కి అయితే కొన్ని వైరస్లకే, ఎస్పెషల్లీ ఫ్లూ వైరస్ ఇటువంటి వాటికే ట్రీట్మెంట్లు ఉన్న మిగతా వైరస్లు అటు తగ్గిపోతాయి, వాటికి ట్రీట్మెంట్స్ కూడా లేవు. ఇక ఎలర్జీస్ అంటే వాళ్ళకి అది ఎవ్రీ ఇయర్ రిపీటెడ్గా తగ్గటం రావటం జరుగుతూనే ఉంటుంది. సో దాన్ని బట్టి ఏ కారణం వలన వచ్చిందో తెలుసుకొని వాటికి సంబంధించిన యాంటీ ఎలర్జెన్స్ అవి తీసుకొని అవి రాకుండా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకొని వాళ్ళు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది.
ఇక చిన్న పిల్లల్లో కనుక తీసుకుంటే అంటే ఎంత టెంపరేచర్ ఉంటే దాన్ని హై ఫీవర్గా కన్సిడర్ చేస్తాం?
అంటే ఫీవర్ అని డెఫినేషన్గా చెప్పాలంటే పిల్లలైనా పెద్దలైనా ఒకటే టెంపరేచర్, that is 100.6 దాటితే మనం టెంపరేచర్ అంటాం. లో గ్రేడ్ అంటే 99.48 డిగ్రీస్ మనకి, దాని నుంచి 100.6 మధ్యలో మనం లో గ్రేడ్ అంటాం. అంటే కొంచెం 100కి అట్లా ఉంది. బట్ 100.6 దాటి 101 అట్లా టచ్ అయితే మనం హై గ్రేడ్ అంటాం. అయితే హై గ్రేడ్ నుంచి అది 104, 105 అట్లా వెళ్తే కనుక అక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే వాళ్ళకి బాడీ టెంపరేచర్ కంట్రోలింగ్ కెపాసిటీ, అంటే మనమంతా ఉష్ణ రక్త జీవులం. ఉష్ణ రక్తం అంటే మన బాడీ టెంపరేచర్ కాన్స్టాంట్గా కొంచెం హైగా ఉంటాయి. కోల్డ్ బ్లడెడ్ అయితే టెంపరేచర్ మారితే వాటి బాడీ టెంపరేచర్ కూడా మారిపోతుంది. ఇప్పుడు ఫిషెస్, ఫ్రాక్స్ ఉన్నాయి, అవి శీతాకాలంలో నీళ్ళలో టెంపరేచర్ తగ్గితే వాటి బాడీ టెంపరేచర్ కూడా తగ్గిపోతుంది. కానీ మనం అట్లా తగ్గకూడదు. మనం ఎప్పుడు ఉష్ణ అంటే మన బాడీ టెంపరేచర్ ఎప్పుడు మెయింటైన్ చేయాలి. కానీ ఎవరికైనా ఫీవర్ వచ్చి వాళ్ళకి 105 అట్లా, ఎస్పెషల్లీ చిన్న పిల్లలకి థర్మో రెగ్యులేటరీ కెపాసిటీ పోతుంది. అంటే బ్రెయిన్లో మనకి ఒక సెంటర్ ఉంటుంది, ఆ సెంటరే మన బాడీ టెంపరేచర్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. దాని పవర్ పోతుంది, అది పనిచేసే విధానం తగ్గిపోయి వాళ్ళు సడన్గా వాళ్ళు కొలాప్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని ఎప్పుడంటే వెరీ హై గ్రేడ్ ఫీవర్ అంటే 104, 105 వస్తే దాన్ని ఇమీడియట్గా మనం కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. సో యూజువల్గా ఏంటంటే చిన్న ఫీవర్ వస్తే మనం యూజువల్గా ఈ జ్వరానికి ట్యాబ్లెట్స్ వేస్తాం, పారాసిటమాల్ are సిరప్లు తాగిస్తాం పిల్లలకి. కానీ ఎవరికైతే ఈ టెంపరేచర్ ఎక్కువ అవుతుందో కంపల్సరీ వాళ్ళు ఫిజిషియన్ని కలవాలి. ఒళ్ళు తుడవటం అనేది తడిగుడ్డ పెట్టి తుడుస్తారంటారు కదా, అది కంపల్సరీ స్టార్ట్ చేసుకోవాలి మందులతో పాటుగా. అది ఇమ్మీడియట్గా వైద్యుని సంప్రదించి వాళ్ళ పర్యవేక్షణలో చేసుకొని ఈ టెంపరేచర్ కంట్రోల్ చేస్తే మళ్ళీ టెంపరేచర్ కొంచెం తగ్గి మళ్ళీ 102, 101కి రాగానే మళ్ళీ బాడీ టెంపరేచర్ కంట్రోల్ బ్రెయిన్ అది మళ్ళీ దాని పని అది చేయడం స్టార్ట్ చేస్తుంది.
సీజనల్ చేంజెస్ వల్ల వచ్చే సమస్యల గురించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చాలా వివరంగా తెలియజేశారు సార్. Thank you. చూసారు కదా, ఇది ఇవాల్టి హెల్త్ జోన్. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.